Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సరస్వతి సరసిజకేసర ప్రభా తపస్విని సిత కమలాసన ప్రియా ఘనస్తని కమల విలోల లోచన మనస్విని భవతు వరప్రసాదిని. 29/9/2025 సోమవారం, సప్తమి, మూలా నక్షత్రము. ఇది అందరికీ చాలా ఇష్టం. మళ్ళీ ఒక ఇష్టమైన రోజు, అందరూ హడావుడి పడే రోజు. 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉన్న పిల్లలకి ఉత్సాహంగా అందరి తల్లులు తండ్రులు చేసేటువంటి ఒక మహత్తరమైన బృహత్తర కార్యక్రమం. ఇక మనకి ఎక్కడెక్కడైతే అమ్మవారి దేవాలయం ఉంటాయో అందులో సరస్వతి దేవాలయం ఎక్కడ ఉంటుందో అక్కడక్కడ మనకి ఫుల్ బిజీ. అర్థమైంది కదా అందరికీ? సరస్వతి అలంకరణ, సరస్వతి అవతారము. మనము గాయత్రి అవతారంలో జ్ఞానం గురించి చెప్పుకున్నాం. ఇక్కడ లౌకిక జ్ఞానాన్ని విద్యా ప్రదాత అయినటువంటి అమ్మ, అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ముగ్గురు అమ్మలు కలిస్తేనే చండి. అందులో మహాసరస్వతి అద్భుతమైనటువంటి రూపలావణ్యం, అద్భుతమైనటువంటి కనులు, మీనాక్షులు అంటే వీళ్ళే అమ్మవారే. వీణాధారి అయి పుస్తక రూపిణి అయి మనకి లౌకిక జ్ఞానాన్ని, సమస్త విద్యలందు ప్రావీణ్యతని, పాండిత్యాన్ని కలిగించేది అమ్మనే, సరస్వతీ మాత. జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన సరస్వతి అమ్మవారి మూలా నక్షత్రంలో ఈరోజు మనము విశిష్టంగా పూజ చేసుకునేది మన పిల్లల చేత పూజ చేయించడం. కాబట్టి ఈరోజు మనం పిల్లల చేత చూడండి, సనాతన ధర్మంలో ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క వ్యక్తిని పూజిస్తున్నాము. సువాసినుల పూజలని, అలాగే అమ్మ పూజ అని, అన్నపూర్ణ అమ్మ పూజ అని, సోదరి పూజ అని, బాల పూజ అని. ఈ రోజున సమస్త పిల్లలతో పూజ, వాళ్ళ పుస్తకాలు పెన్నులు అక్కడ పెట్టి చేసి పిల్లల చేత పూజ చేయించండి. కానీ అమ్మవారికి షోడశోపచార పూజలు, పంచామృత అభిషేకాలు ఇవన్నీ చేసి అమ్మవారికి అలంకరణగా ఏది పెట్టాలి మనం? తప్పనిసరిగా అమ్మవారికి పెట్టవలసినటువంటి చీర, అలంకరణ చీర శ్వేతవర్ణము, తెలుపు రంగు, గోధుమ రంగు వర్ణం కానీ, అంచు కానీ, బంగారపు అంచు కానీ, పింక్ కలర్ అంటే లేత గులాబీ రంగు అంచు కానీ, ఈ అంచున్నటువంటి పట్టు చీరని అమ్మవారికి, శ్వేతవర్ణ చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. అద్భుతమైనటువంటి రూపం ఉంటుంది అమ్మవారిది. అసలు చూడ చక్కని రూపం. ప్రతి అమ్మవారికి ఒక్క రకంలో అమ్మవారు వేరువేరుగా ఉంటారు. అమ్మవారి అద్భుతమైన రూపంతో తన కన్నులతోనే మన జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తుంది. తన చల్లని చూపుతోనే మనము జ్ఞానవంతులమైనటువంటి అదృష్టయోగం. అసలు మన జీవితమంతా సువర్ణమయమై, ఆనందమయమై, సుఖ సంపదలు పొందాలంటే ఈ తల్లి అనుగ్రహం ఉండాలి. ఆ సరస్వతీదేవి అనుగ్రహం ఉంటేనే మన సమస్తమైనటువంటి శుభయోగాలు పొందుకుంటాం, జ్ఞానాన్ని పెంపొందించుకుంటాం. జ్ఞానం వల్ల మనకి చైతన్య స్ఫూర్తి, చైతన్యం వల్ల శక్తి, శక్తి వల్ల మనకి లాభము, లాభం వల్ల ఆనందం, ఆనందం వల్ల ఐశ్వర్యం పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం తప్పకుండా సరస్వతీదేవి పిల్లల చేత పూజ చేయించి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహంతో జ్ఞాన సముపార్జన చేసుకోవాలి. ఈ రోజున సరస్వతి అష్టోత్తరంతో పుష్పాలంకరణ. ఏం పుష్పాలు వేయాలి? శ్వేత పుష్పములు, మల్లె పువ్వులు, సన్నజాజులు, అలాగే సంపెంగలు, తెల్ల మందార పువ్వులు, నందివర్ధనము, అలాగే తుమ్మ పువ్వులు, అలాగే బిల్వం. ఈ యొక్క పుష్పాలతో అమ్మవారిని అలంకరింపజేసి ఇక్కడ దమనం అంటారు కదా, దమనంతో అమ్మవారిని పూజించే ప్రయత్నం చేయాలి. ఆ తదుపరి అమ్మవారికి ధూపము, అష్టోత్తరం, సరస్వతి నామాలతో పుష్పాలంకరణ, దుర్గాదేవి అష్టోత్తరంతో కుంకుమార్చన, ఈ రెండు చేసుకొని తదుపరి అమ్మవారికి ధూపం, దీపం, అలాగే నివేదన. ఇక్కడ మనకి ఏం నివేదన చేయాలి? అమ్మవారి కూడా ఇక్కడ చాలా స్వీట్ తీపి పదార్థాలు, పాలకోవా, పాలమీగడ, తేనెతో కలిపిన పాలమీగడ, అలాగే కొబ్బరి అన్నము, కొబ్బరి పాలు, అలాగే పెసరపప్పు అన్నము, చక్కెర పొంగలి, పులిహోర, దద్యోదనము, అలాగే బెల్లము, రవ్వ కేసరి అమ్మవారికి నివేదన చేయాల్సినటువంటి పదార్థాలు. చెరుకు రసం కూడా పెట్టాలి అమ్మవారికి. ఈ పదార్థాలు పెట్టి అమ్మవారిని అనుగ్రహాన్ని పొందుకోవాలి. తర్వాత ధూపదీప నైవేద్యం తర్వాత మంగళహారతి, కర్పూరహారతి, ప్రదక్షిణ నమస్కారం, మంత్రపుష్పము అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మని ప్రసన్నం చేసుకొని జ్ఞాన సముపార్జన పొందుకోవాలి అనేది మీ అందరికీ కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.